ఈరోజు చాలా చాలా టేస్టీగా మళ్ళీ హెల్దీగా కూడా ఉండే సలాడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత చూస్తానికి ఎంత టెంప్టింగ్ ఉందో అంతే టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. చేసుకుంటాం కూడా చాలా ఈజీ. దీనికల్లా ఫ్రెష్గా ఉన్న బీట్రూట్, క్యారెట్, యాపిల్ కావాలి. ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్, అందుకే ఏబీసీ సలాడ్ అంటున్నాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న మాత్రం తెచ్చుకోవాలి. మీరు వెల్లుల్లిపాయలు పచ్చివి తినాలని ఉంటుంది కానీ మనం తినలేము, చాలా కారంగా వగరుగా ఉంటుంది. ఇలా మొత్తం ఇలా క్రష్ చేసుకుని ఇలా కొంచెం ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసి దాన్ని బాగా గిలకొట్టేసేసి మనం వాడటం వలన దానిలో ఉన్న కారము తగ్గుతుంది. తర్వాత సలాడ్కి కూడా సువాసన అంతా వెల్లుల్లి సువాసన పట్టి చాలా బాగుంటుంది. అస్సలు మనం ఘాట్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఇలా ఇది రెడీ చేసేసుకుని ఒక బౌల్లో క్యారెట్ని మాత్రం బీట్రూట్ని క్యారెట్ని ఇలా తురిమేసేసుకోవాలి. యాపిల్ని మాత్రం సన్నగా కట్ చేసుకుని మీరు యాపిల్ చెక్కు తీసుకోండి, లేకపోతే మామూలుగా వేసేసుకోండి, అది మీ ఇష్టం. ఒక స్పూను పచ్చి కొబ్బరి తురుము మీకు ఇష్టమైతే వేసుకోండి, కానీ టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరి మంచిది కూడా హెల్త్కి కూడా. సాల్ట్ మాత్రం కొంచెం చూసి వేసుకోండి. పెప్పరు మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే బీట్రూట్ క్యారెట్లో ఉంటుంది సాల్ట్ కొంచెం. ఇలా వెల్లుల్లిపాయ తురిమింది కూడా వేసేసి కొంచెం నిమ్మరసం పులుపుకి, లేదా వెనిగర్, అది మీ ఇష్టం అనమాట. ఆర్గానిక్ తేనె కానీ మామూలు తేనె కానీ మీ ఇష్టం. డైటింగ్ చేస్తే మాత్రం తేనె వద్దనుకుంటే తీసేయండి. కంపల్సరీ నువ్వుల్ని మాత్రం ఒక స్పూను నువ్వులు వేయించేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అలాగే కొత్తిమీర. ఈ సలాడ్ మాత్రం ఎసిడిటీ ఉన్నవాళ్ళు మాత్రం తగ్గించి తినండి, లేదంటే కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుని తింటే బాగుంటుంది. మిగతా వాళ్ళు ఒక బౌల్ ఫుల్గా తినేసినా కూడా చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా హెల్దీ కూడా, హ్యాపీగా ఒక బౌల్ ఈజీగా తినేయొచ్చండి.